దెందులూరు మండలంలో ఉన్న రైతులు వారికి ఎటువంటి భూ సమస్యలున్నా ఈ నెల 11వ తారీఖు నుంచి వచ్చే నెల 8వ తారీఖు వరకు గ్రామాలలో జరిగే రెవెన్యూ సదస్సులలో అర్జీ చేసుకుని సమస్య పరిష్కరించుకోవచ్చని దెందులూరు మండల తహసీల్దార్ బి సుమతి తెలిపారు. దెందులూరు ఎంఆర్ఓ కార్యాలయంలో బుధవారం ఆమె విలేకరులతో మాట్లాడుతూ దెందులూరు మండలంలో ఉన్న రైతులందరూ వారికి ఎటువంటి భూ సమస్యలు, సరిహద్దు వివాదాలు ఉన్నా గ్రామాలలో జరిగే రెవెన్యూ సదస్సులలో అర్జీ చేసుకుని ఉచితంగా సమస్య పరిష్కరించుకోవచ్చని ఎంఆర్ఓ బత్తుల సుమతి అన్నారు. 12వ తారీఖు సోమవరప్పాడు, 13వ తారీఖు ఉప్పుగూడెం చల్లపల్లి, 16వ తారీఖు నాడు కొవ్వలి, 17వ తారీఖు నాడు దోసపాడు, 19వ తారీఖు నాడు పోతునూరు, 20వ తారీఖు నాడు దెందులూరు, 21వ తారీఖున చలచింతలపూడి, 23వ తారీఖున ముప్పవరం నరసింహపురం, 24వ తారీఖు నాడు రామన్నగూడెం మలకచర్ల, 27వ తారీఖు నాడు కొత్తగూడెం సింగవరం కొమరేపల్లి, 28వ తారీఖు నాడు గాలాయగూడెం, 30వ తారీఖు నాడు అక్కిరెడ్డిగూడెం నాగులదేవునిపాడు, జనవరి 3వ తారీఖు నాడు తిమ్మన్నగూడెం, 4వ తారీఖు నాడు మేదనరావుపాలెం గుడిగుంట, 6వ తారీఖు నాడు శ్రీరామవరం, 8వ తారీఖు నాడు సింగగూడెంలలో రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరుగుతుందని దెందులూరు మండల రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని వారి భూ సమస్యలు పరిష్కరించుకోవాలని ఎంఆర్ఓ బి సుమతి కోరారు.
దెందులూరు మండలంలో ఉన్నటువంటి రైతు సోదరులందరికీ మనవి. మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టినటువంటి రెవెన్యూ సదస్సులు అనేవి మన మండలంలో ఈరోజు గోపన్నపాలెం, వేగవరం, కొత్తపల్లి అనే గ్రామాల్లో స్టార్ట్ చేయటం జరిగింది. మిగిలిన విలేజెస్లో రేపటి నుంచి మనం స్టార్ట్ చేసుకుంటాము. సోమవారపాడులో 12వ తారీఖు, ఉప్పుగూడెం చల్లపల్లిలో 13వ తారీఖు, కొవ్వలి 16వ తారీఖు, దోసపాడు 17వ తారీఖు, పోతునూరు 19వ తారీఖు, దెందులూరు 20వ తారీఖు, చలచింతలపూడి 21వ తారీఖు, ముప్పవరం 23వ తారీఖు, నరసింహాపురం 23వ తారీఖు, రామన్నగూడెం 24వ తారీఖు, మల్కచర్ల 24వ తారీఖు, కొత్తగూడెం 27వ తారీఖు, సింగవరం 27వ తారీఖు, కొమరేపల్లి 27వ తారీఖు, గాలాయిగూడెం 28వ తారీఖు, అక్కిరెడ్డిగూడెం 30వ తారీఖు, నాగులదేవునిపాడు 30వ తారీఖు, తిమ్మన్నగూడెం 3వ తారీఖు, మేదినరావుపాలెం 4వ తారీఖు, గుడిగుంట 4వ తారీఖు, శ్రీరామవరం 6వ తారీఖు, సింగుగూడెం 8వ తారీఖు. ఈ విధంగా మన మండలంలో అన్ని విలేజెస్ కవర్ చేయడం జరుగుతుంది. ఈ మండలంలో ఉన్న అందరూ రైతు సోదరులు మీకున్నటువంటి భూ సమస్యలు ఏవైనా ఉన్నాయల్లా ఇందులో అప్లికేషన్స్ పెట్టుకోవాలి. రెవెన్యూ మన భూములకు సంబంధించిన సరిహద్దులో ఉన్న వివాదాలు ఏమైనా ఉన్నా, అలాగే మీకు ఎక్స్టెంట్ వేరియేషన్ ఉన్నా, ఇంకా మీ భూమి ఎక్కకపోయినా కూడా వీటన్నిటికీ రెవెన్యూకి సంబంధించిన అన్ని అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. అలాగే మనకి రీసర్వే జరిగినటువంటి విలేజెస్ ఏ ఉన్నాయో అందులో ఏదైనా మీకు సబ్ డివిజన్ రాంగ్ వచ్చినా, ఎక్స్టెంట్ వేరియేషన్ వచ్చినా, జాయింట్ ఎల్పిఎమ్స్ ఉన్నా కూడా అవన్నీ కూడా మీరు ఈ రెవెన్యూ సదస్సులో అప్లికేషన్స్ పెట్టుకోవటానికి అవకాశం ఉంది. ఇవన్నీ కూడా మనకి 45 రోజుల్లో మేము పరిష్కారం చేయటం జరుగుతుంది. మీరు ఈ రెవెన్యూ సదస్సుల్లో పెట్టుకునే అప్లికేషన్స్ అయినా కానీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ మేము గవర్నమెంట్ ఇచ్చింది కాబట్టి మీకు ఫ్రీగానే చేయటం జరుగుతుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా దెందులూరు మండల రైతు సోదరులందరినీ కోరుతున్నాను.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరింకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలిగ్గా కట్టే స్కీమ్ లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందజేయండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ను గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. ముఖ్య గమనిక, 25 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. విజయదశమి రోజున మొదటి స్కీమ్ ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో అదే ఉత్సాహంతో మా రెండవ స్కీమ్ ను మీ ముందుకు తీసుకొస్తున్నందుకు సంతోషిస్తున్నాం. 25 మంది సభ్యుల్లో ఒకరికి 55 లక్షల రూపాయల ఖరీదు గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్, ఒకరికి 36 లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్, ఒకరికి 35 లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్, నలుగురికి 1250 చదరపు అడుగులు గల 2 BHK apartment లో ఫ్లాట్, 18 మంది సభ్యులకు 20 లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తర్వాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా డూప్లెక్స్ గాని, విల్లా గాని, 2 BHK apartment లో ఫ్లాట్ గాని, ఓపెన్ ప్లాట్స్ గాని వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు. కాల పరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. వివరములకు సంప్రదించండి 9505288786.